నేనంటే దైవజనుడంటే దీవిస్తే నో. నీ జీవితంలో నువ్వు పాటించి చూడు, దేవుడు అద్భుతంగా నిన్ను బ్లెస్ చేస్తాడు. అద్భుతంగా నీ జీవితాన్ని దేవుడు బ్లెస్ చేస్తాడు. నువ్వు వద్దన్న ఆశీర్వాదాలు వస్తాయి అంతే. నువ్వు దేవునికి నీ హృదయంలో స్థానం ఇచ్చినప్పుడు, దేవుని వాక్యానికి భయపడుతున్నప్పుడు, దేవుని వాక్యాన్ని అనుసరించి నడవటానికి ఇష్టపడుతున్నప్పుడు, దేవుని వాక్యమందు నిలిచినప్పుడు మన జీవితంలో ఆశీర్వాదం ఉంది. తిమోతి అంటున్నాడు, బాల్య దినముల యందు ఏ వాక్యాన్నైతే నేర్చుకున్నావో, ఏ విశ్వాసం అయితే ఉందో ఆ పరిశుద్ధ లేఖనాల యందు నీవు నిలకడగా నిలిచి ఉండు. లాస్ట్ మాట చెప్పి ముగిస్తాను. మొట్టమొదటిది ఏంటండి? దైవభక్తి విషయంలో సాధకం చేసుకోవాలి. రెండోది పవిత్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. మూడోది అన్ని విషయాల్లో మితంగా ఉండాలి. ఎలా పరిశుద్ధ లేఖనాల యందు నిలకడగా ఉండాలి. ఐదోది తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఈ వర్డ్ మనకి yes, thy be an example of believers. Be an example of believers. విశ్వాసులకి మాదిరిగా ఉండు. మాదిరి, అవన్నీ చేస్తే మాదిరి. It is possible. భక్తి విషయంలో సాధకం చేసుకుంటున్నప్పుడు, పవిత్రంగా ఉండటానికి ఇష్టపడుతున్నప్పుడు, మితముతో కూడినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధ లేఖనాల యందు నిలిచిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు, we will be model for every believer, every believer. దేవుడు అలాంటి జీవితాన్ని కోరుకుంటున్నాడు. తిమోతిలో ఆ విధమైన జీవితం ఉండాలి, ఆ విధమైన జీవితాన్ని జీవిస్తూ పరిచర్య చేయాలి అని ఆనాడు అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతిని హెచ్చరించినట్లు ఈ రాత్రి దేవుడు నీతో నాతో ఈ గృహమును ఆధారం చేసుకొని మాట్లాడుతున్న మాటలు ఇవి. మనందరం కూడా ఇలాంటి జీవితాలు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మాదిరికరమైనటువంటి జీవితం, example of believers. Be an example. మాదిరిగా ఉన్నావా నువ్వు? మన మాదిరి వేరు. మన మాదిరి ఉండకూడని విషయాల్ని మన పిల్లలకి పా పాస్ ఆన్ చేస్తాం మనం. ఎగ్జాంపుల్ నిన్నే తీసుకుంటారు.